ఇక్కడ పనిచేసే వాళ్ళంతా స్టాఫ్ అందరూ ఇటు రండమ్మా. మీరు ప్రెస్సే కావచ్చు, నాకు విషయం తెలిస్తే చెప్పేదానికి. మీరు వచ్చినా కదా, విషయం తెలిసి నేను మీ
సార్. ఆల్రెడీ చూడండి సార్, ఇప్పుడు మీ ఎంత
లాక్ చేశారు. విషయం పై అధికారులకు తెలిపినాం.
ఎవరు లాక్ చేశారు సార్?
కాదు,
ఎస్, అది వైసీపీ వాళ్ళు లాక్ చేసుకుపోయినారని
వైసీపీ లాకేసుకున్నారా?
అంతా ధ్వంసం చేశారు సార్. చూద్దాం మరి. సార్ నమస్తే సార్.
మీరది
వద్దు, మనం తీరా మనం తీయకూడదు వాళ్ళు వర్క్.
ఏ అలాంటి కూడా కొంచెం చూడు మరి. ఇంకా ఏం ఆలోచించమా ఇది?
ఇంత అరాచకం మేడన్నా. జగన్మోహన్ రెడ్డి అట్లాది, పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి అట్లాది ఊరికే ఉండరు.
ఏమనుకున్నావు? అందరు ఊరికైనారు.
ఈ రోజు
వీడోడు వీడు
ఇది రాదు, ఇది రాదు, నిదానం నిదానం, కింద పడేరు. యారు రూమ్ వాళ్ళు కొట్టినారు బాబు?
లోపలంతా పగలగొట్టినారు సార్.
ఏం వాళ్ళు కొట్టినారు?
గ్లాసు పగలగొట్టినారు, ఆ డెస్క్లు బయట వేసినారు, చైర్లు అన్నీ బయట వేసినారు.
మీకు ఏమి కావాలని వీడియో తీసుకోండి, ఏం కావాలో తీసుకోండి.
ఎవరు పేరు చెప్పినారు?
అవును, అది తీసుకో, నన్నేం తీస్తావు ఆడది?
ఈ పచ్చ వస్తాడా లేకపోతే
నువ్వు ఉండాలాడా లాండ్ ఆర్డర్ సార్, మరి ఏమనుకుంటువే?
లేరబా నేనే మీ
అక్కడ వారేసినారు.
కాదు. ఇప్పుడు మనము సుమారుగా 10 సంవత్సరాలు 5 సంవత్సరాలు మరి మంత్రి అయ్యి ఏడన్నా కానీ ఒక్క ఏడన్నా ఇది లేకుండా అట్లా ఏ స్టేషన్ కానీ ఇంకోటి కానీ ఎవరన్నా కానీ మనం ఏడన్నా చేస్తున్నాం చెప్పు. ఇప్పుడు వీడు వచ్చి వీడేం పెద్ద ఇది కాదు.
అద్దాలు అక్కడ ఒకటి అద్దం పగిలింది, ఇక్కడ ఒక అద్దం పగిలింది, డెస్క్ ఇక్కడ పారేసినారు.
మందులు వచ్చి
లేదు పైకి అది నోటీస్ బోర్డు కూడా తీసేసినారు.
ఎర్రని చూసినావా? కాదు, 15 నాడు చూసినావా? మా జ్వరం ఉంది కానీ మా కానీ
బోర్డుగా పడేసినారు.
అవునా
రబ్బర్
దీనిగానే వేసిపోయినారు బిగాలు గుద్దితే పోతుంది.
సుధా
వద్దు వద్దు వద్దు, డబల్ లాక్ అది.
సిస్టమ్ కానీ మొదలు కొట్టినారు.
సిస్టమ్ కేబుల్ అన్ని తీసేసినారు సార్. కేబుల్ అన్ని సప్లై అంతా తీసేసి పెట్టినారు.
తీసుకున్నా
ఇది కూడా
నువ్వు
లేదు, మేము బయటికి దొబ్బేసినారు మమ్మల్ని. మీరు ఎవరు రావద్దండి అని చెప్పి బయటికి దొబ్బేసి వాళ్ళే లోపల ఉంటే వాళ్ళే.
డ్యూటీలో ఎవరు ఉండరు లోపల.
ఇవ్వాలి.
దీన్ని కూడా చేశారా?
లోపల ఉండదు. బోర్డుగా అన్నీ ఇవన్నీ ఆఫీసులు అందరూ వస్తామా?
మన డ్యూటీలో లోపల ఉంటే
అరసద్దండి, ఎవరు అరసద్దండి.
ఏ ఉండు ఉండి ఉండి నిలబడు.
ఏం జరిగింది బ్రదర్?
మేము డ్యూటీలో ఉన్నామన్న, వాళ్ళు వచ్చినారు. నా 5, 6, 10, 11 మధ్యలో వచ్చినారు.
ఎన్ని గంటలకు వచ్చినారు?
ఒక 50 మంది దగ్గర దగ్గర వచ్చింటారు.
ఎంతమంది వచ్చినారు? ఎన్ని కార్లు వచ్చింటాయి?
ఒక 5-6 కార్లు.
కార్ నంబర్లు ఏమన్నా తెలుసా?
కార్ నంబర్లు ఏం తెలియదన్నా.
ఆ,
ఇరుపక్ష మనుషులు మేమని చెప్పేసి మా దగ్గరికి రావడం లేదు.
ఆ,
మీరు మా దగ్గర రావండి, మేము చేత కాకుండా అనుకున్నారు ఎమ్మెల్యే. మీరు రాండాలంటే ఎందుకు రావడం లేదు?
ఆ, ఆ, ఆ.
ఫస్ట్ మీరు ఫస్ట్ బయటికి దిగండి ఇటు నుంచి, మాకు అందరూ రావాల్సిందే ఇక్కడ. మీరు దినం అడుగుతుంటే కూడా ఏమి మీకు అని చెప్పేసి ఇప్పుడు అందరూ బయట పడండి అని చెప్తున్నారు.
యాడికి పోవాలంట?
మీరు పోవాలంట అన్న దగ్గర పోయి అన్న దగ్గర మాట్లాడుకొని రావాలంట.
యాయన దగ్గర?
ఇరుపక్ష అన్న దగ్గర రాండి, మీరు అన్న దగ్గరికి వచ్చి మాట్లాడుకుని రండి అని చెప్తున్నారు.
ఆ, ఆ. ఏమన్నారు వచ్చి?
అదే ఇప్పుడు ఎమ్మెల్యే పిలిస్తే కూడా రారు ఎమ్మెల్యే. మీరు మీకు గుద్దుకోబట్టిందా?
ఆ,
మీరు మీకు ఇట్లా చేసినా మాకు సహనంతో ఇన్ని రోజులు ఊకే ఉన్నాము, మీరు ఇప్పుడు ఇండం లేదు కదా, మీరు కంపల్సరీ రావాల్సిందే అడిగి, లేకపోతే మేము అన్ని పగలగొడతాం. పగలగొట్టినారు, పగలగొట్టినారు.
పగలు కొట్టినారా?
గేట్ బయట ఫోన్ ఉంటే కూడా ఫోన్ అన్ని గుంజుకున్నారు. ఫోన్లో ఫోటోలు ఫోన్ మాట్లాడుతుంటే కూడా మీరు ఎవరికో చెప్తున్నారు కదా అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. ఫోన్లు గుంజుకున్నారు,
పగులు కొట్టేసినారు ఫోన్ కూడా.
ఆ,
గుంజుకొని జోలో పెట్టుకుని తగ్గ బయటకు పోయినారు. ఆ కార్ కూడా అట్లే ఉంది, గేట్ బయట బయట వేసుకొని పోయినారు వాళ్ళు.
ఆ.
అంతే, తాళం వేసుకొని పోయినారు.
గేట్ తాళం వేసుకున్నారు. ఫోన్లు ఇచ్చినారా లేదా?
ఫోన్లు ఇచ్చినారు, తర్వాత ఇచ్చినారు.
ఫోన్లు ఇచ్చినారు, ఎవరు వాళ్ళ ఫోన్ వాళ్ళకి ఇచ్చేసి.
ఫోన్లు ఇచ్చినారా? మీ పేరు?
నా పేరు భాస్కర్ నాయుడు, నేను ఇక్కడ ఆపరేటర్.
ఏం పని చేస్తారు ఇక్కడ మీరు?
నా పేరు ప్రసాద్ అన్న, ఇక్కడ ఆపరేటర్ పని చేస్తాను.
ఏం పని చేస్తారు? లోపల ఆపరేటర్. లోపల తాళం వేసినారు, ఎవరు వేసినారు అది?
ఆపరేటర్ వాళ్ళే వీరపక్షాన వాళ్ళ మనసులో వేసినారు.
వాళ్ళ పేర్లు ఏమని తెలుసా?
ఈ పిల్లని ఫోన్ కూడా గుంజుకున్నారన్నా.
అవునా? వాళ్ళ పేర్లు ఏం తెలియదు, వాళ్ళు చెప్పినారు అనమాట.
వాళ్ళ పేర్లు ఏమో?
వీరపక్ష వాళ్ళ మనసులో మేము మా దగ్గర రామంటే రాకున్నట్లున్నారు మీరు అని చెప్పి ఫర్నిచర్ అంతా దౌర్జన్యం చేసి మమ్మల్ని అయితే ఏమనలేదు, మీరు బయటికి పోయిన ఫస్ట్ అని చెప్పి బయటకు పంపించారు.
ఆ, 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 ఆ.
ఈ పిల్లని ఫోన్ కూడా గుంజుకున్నారు. చెప్పు.
నా ఫోన్ ఫస్ట్ రావడమే, ఫోన్ గుంజుకొని పోయినారు లోపల.
సెక్యూరిటీ
ఏమని చెప్పారు వాళ్ళు?
ఏం రాలేదు, నా రావడమే బండ్లు ఆపడము, నా ఫోన్ ఏదో ఫోన్ మాట్లాడుకుంటున్నా, నా ఫోన్ తీసుకోపోయినారు, లోపలికి వచ్చినారు.
ఆ, ఆ, ఆ,
ఇంకేం చెప్పేది ఏం లే, రావడము, కుర్చీలు తీసుకుని కింద పడగొట్టడము, మీదికి పోవడము, కొట్టేపోవడము, ఇంకా అన్ని బండ్లు బయట పెట్టేయడము, లాకేసుకుని పోయారు.
ఆ, ఆ. ఏం పేరు నీ పేరు? ఏం పేరు?
మల్లికార్జున సెక్యూరిటీ.
మీరేం చేస్తారు ఇక్కడ? మీరు మీరే ఉన్నావా వాళ్ళు వచ్చినప్పుడు?
సోమశేఖర్ ఆపరేటర్ సార్. వాళ్ళు వచ్చినప్పుడు ఉన్నాం సార్.
ఆ,
ఫస్ట్ మీరు బయటకు పోండి అని చెప్పినారు.
ఆ,
మేము గేట్ బయటకు పోయినాము, వాళ్ళు పలుకు కొట్టినారు, పోయినారు.
ఆ, ఆ. మీరేం పని చేస్తారు?
మేము ఆఫీస్లో
ఏమన్నారు? ఎంతమంది వచ్చింటారు?
వాళ్ళు ఒక 50 మంది వరకు ఉన్నారు.
ఆ, ఆ,
బయటికి పోండి, వాళ్ళు పిలిస్తే రావట్లేదు మీ సార్ వాళ్ళు అనేసి, బయటికి పోండి మీరంతా అనేసి వాళ్ళు చైర్ పగలగొట్టినారు సార్ కిందకి.
ఆ, ఆ.
ఒక 10 కార్లు వచ్చింటారు, 10 కార్లు 50 మంది రావడమే దౌర్జన్యం మీదకే, మాట్లాడేది ఏం లేదు.
10 కార్లు. రైట్ రైట్ రైట్. మీరు పోలీసు వాళ్ళు కంప్లైంట్ చేసినారా?
ఏం
చేయలేదన్న.
చేయలేదు మా ఆఫీస్ వాళ్ళు.
సైట్ ఇన్ఛార్జ్ వాళ్ళు ఉన్నారు కదన్న, సైట్ ఇన్ఛార్జ్ వాళ్ళకు పట్టించుకోలే.
ఆ, ఆ.
వాళ్ళు ఇప్పుడు ఎక్కడో ఉన్నారు, వాళ్ళు
వాళ్ళు ఎంప్లాయీస్ వాళ్ళే అన్న. మెయిన్
వాళ్ళు పారిపోయినారా?
వాళ్ళు భయపడిపోయినారు నా, వాళ్ళు లోకల్ కాదు,
పారిపోయినారు, వాళ్ళు లేరు ఇక్కడ.
ఆ.
మాకు లోకల్ కాబట్టి కొంచెం భయం లేదు, ఎందుకంటే చూస్తాం కాబట్టి.
మనము ఆపరేటర్ అన్న, మనం కాంట్రాక్ట్ బేస్డ్, వాళ్ళంతా గవర్నమెంట్ ఎంప్లాయీస్ వాళ్ళంతా,
వాళ్ళు నాన్ లోకల్ వాళ్ళు భయపడిపోయినారు.
ఓకే.
మనమంతా కాంట్రాక్ట్ బేస్డ్.
ఎవరు వచ్చిండ్రు బ్రదర్? ఎవరు వాళ్ళ పేర్లు మీకు ఏమైనా తెలుసా? గుర్తుపడతారా?
లేదు, అంతా కొత్త వాళ్ళే నా వాళ్ళు.
ఆర్కేర్ బొట్టి రేసు, ఎస్కే గిరీను, మిగతా వాళ్ళంతా దేవులపడవలో ఇద్దరు వచ్చినారు.
ఆ, ఆ, ఆ,
తర్వాత వచ్చేసి అరికేరి నుంచి ముగ్గురు వచ్చినారు.
ఆ.
వాళ్ళు మొత్తం ఒక 7 కార్లు వచ్చినాయన.
మీ పేరు?
నా పేరు తేజాన, మలవేలు గ్రామం ఉన్నది.
ఈడేం చేస్తుంటారు?
మేము ఇక్కడ మామూలుగా అయితే సిమెంట్ రోడ్లు మేమే వేస్తున్నామన్న, గర్స్ రోడ్లు దోగిచ్చేది మేమే.
ఆ,
ఈడ మాకు ఇచ్చిన దానికే వాళ్ళు ఇదంతా రాజ్యాంగం చేస్తారు.
ఆ, ఆహాహా.
హరేరామ్ తిక్కన్న, తర్వాత కునిసేరి రామంజనేయులు వీళ్ళు వచ్చి ఈడ వాళ్ళు మిల్లుకు వచ్చి దాడి చేసినారు.
ఆ, ఆ. మీరు పోలీసు వాళ్ళకి ఫోన్ చేయలేదా?
పోతున్నాక అన్నోళ్ళు వస్తే వెనక్కి వచ్చినామన్న.
ఉందా చెప్పు? అన్ని రకాలుగా ప్రతి పల్లెల్లోన ఎంత ఫ్యాక్షన్ ఉన్నా కూడా మనం అటుపద్దు అన్ని పలగొడితే వాడు ఊరుకుంటారా చెప్పు? జనాలు కానీ ప్రజలు కానీ. ఎమ్మెల్యే అయినాడు, మంత్రి అయినాడు 5 ఏళ్ళు అయినా కూడా మా అన్నదమ్ములు మేము ఉన్నాం కదా, ప్రతి ఒక్కరికి న్యాయం చేసినాము. ఈరోజు వచ్చి ఇది చేసుకొని వచ్చి అందరం దోలుకొచ్చి ఇది పలగొడితే ఏమన్నా ఇదే? రేపు పొద్దున్న ఈడ జనాలు ఉన్నారు, అందరు ప్రజలు ఉన్నారు, అందరికి బాగుంటుంది కదా. రేపు పొద్దున్న చంద్రబాబు ఈరోజు అందరికీ న్యాయం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరికి ఇది చేయాలని చెప్పి చేస్తున్నాడు. ఈరోజు వచ్చి వచ్చి ప్రతి జనాలకు వచ్చి ఏ నాది ఉంది నీది ఉందంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఊరికైనాడు.
రావడం ముఖ్య ఉద్దేశం ఏమంటే, మలిగేలు సబ్ స్టేషన్లో ఉన్న విండ్ ఫ్యాన్లు ఆఫీసుల పైన ఎమ్మెల్యే అనుచరులు 50 మందితో దాడి చేయడం అని జరిగింది. ఆ దాడి ఎట్లా అంటే వేరే వేరే వ్యక్తుల ప్రాజెక్టులు మరి రావాలంటే భయపడే విధంగా దాడి చేయడం జరిగింది. ఈరోజు అక్కడున్న సెక్యూరిటీ గార్డ్స్ అయితేనేముంది, ఆపరేటర్స్ అయితేనేముంది, అక్కడ వాళ్ళ దాడి చేస్తున్న సమయంలో భయపడుకొని వాళ్ళ బాత్రూంలో నుంచి జయరామన్నకి ఫోన్ చేసి, అన్న మా మీదకి చంపేస్తున్నారు, మమ్మల్ని కొడుతున్నారు అని చెప్పి జయరామన్నకి చెప్పడం జరిగింది. జయరామన్న వెనకనే నాకి మా సీనాన్నకి ఇద్దరికి మీరు ఇమ్మీడియట్గా పోయి డిపార్ట్మెంట్కి తెలియజేసి మీరు ఇమ్మీడియట్గా అక్కడ పోండి, అక్కడేమో గలాట జరుగుతుందని రావడం జరిగింది. మీకు ఇక్కడికి అందులోనే పోలీస్ వారు కూడా రావడం జరిగింది. పోలీస్ వారి సమక్షంలో అక్కడ పోయి చూస్తే లోపల ఆఫీసులో ఉన్న ఫర్నిచర్ అయితేనే ఉంది, అక్కడ ఉన్న చైర్లు అయితేనే ఉంది, అక్కడ ఉన్న గ్లాస్ అయితేనే ఉంది, అన్ని ప్రతి ఒక్కటి విచ్చల విడిగా పలగొట్టడం జరిగింది. ఎవరు చేసినారని చెప్పి సెక్యూరిటీ గార్డ్ని అడిగితే వాళ్ళందరూ ఏమంటున్నారు, మా ఎమ్మెల్యే ఇరుపాక్షి ఏమన్నా పనికి మాలోడు అనుకున్నారా మీరు? మా ఎమ్మెల్యేని వచ్చి కలరా మీ వాళ్ళు, మాకు ఇవ్వాల్సిన కోటా మాకు ఇరా అని వాటాలు ఇవ్వాలని చెప్పి వాళ్ళందరూ భయాందోళన గురి చేసి విచ్చలవిడిగా కొట్టడం జరిగింది. అదేవిధంగా మలిగేలి, జోలాపురం ఈ రెండు ప్రాజెక్టుల్లోన అంత ఫర్నిచర్ ధ్వంసం చేసి గలాట చేయడం జరిగింది. నేను ఒక్క మాట చెప్తున్నా, 175 నియోజకవర్గాల్లోన ఆలూరు నియోజకవర్గం వెనుకబడిన నియోజకవర్గం అని చెప్పి ఈ రోజు ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. కానీ 2014లోన ఆ రోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈ ప్రాజెక్టులన్నీ ఇన్ని విండ్ ఫ్యాన్లు వచ్చి ఇక్కడున్న జోలాపురం అయితేనే, మలగేలు అయితేనే ఉంది, ఆలూరు అయితేనే ఉంది, ప్రతి ఒక్క కార్మికుడు ఈ ఫ్యాన్ల పైన సెక్యూరిటీ గార్డు గాను అక్కడ సూపర్వైజర్లు గాను ఎంతోమంది కార్మికులు బతుకుతున్న ఈ టైంలోన ఇంకా విధంగా ఆలరివి చిప్పగిరి కూడా ఎన్నో విండ్ ఫ్యాన్లు ప్రాజెక్టులు ముందుకు రావడం జరిగింది ఎంతోమంది. కానీ ముందుకు రాకోకుండా వాళ్ళకి భయాందోళన గురి చేసి రాక్షస పరిపాలన అంటే ఎట్లుంటుంది అనేది ఈరోజు ఈ సబ్ స్టేషన్లో చూసినా తెలిసిపోతుంది మనకి. సార్ ఒకటే చెప్తున్నాను సార్, 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండే, 5 సంవత్సరాలు మంత్రిగా ఉండే జయరామన్న ఏ రోజైనా కూడా ఇలాంటి అరాచకాల అక్రమాలు ఎడన్నా చేశాడా జయరామన్న? కానీ ఈరోజు నువ్వు ఎమ్మెల్యే అయ్యి నీకు ప్రతిపక్ష హోదా కూడా లేదు మీ నాయకునికి. కానీ మీ నాయకుల్లో పెద్ద పెద్ద వాళ్ళంతా, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అట్లా వాళ్ళంతా ఊరికే ఉంటే నువ్వు మాత్రం నేనుండా నేనేమో చేస్తానని చెప్పి జనాల్ని ఇబ్బంది పడే విధంగా వెనుకబడే నియోజకవర్గానికి ప్రాజెక్టులు రాకోకుండా అడ్డుపడుతూ వాళ్ళు భయాందోళన గురి చేస్తూ రౌడీ షీటర్లు ఎంట పెట్టుకొని 10 వెహికల్లోని 50 మందిని తీసుకొని వచ్చి ఇక్కడ దౌర్జన్యం చేస్తున్నావే సార్. ఎస్పీ సార్ గారి కన్నా మా నాయకుడు మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కోరేది ఒక్కటే సార్, ఈ నియోజకవర్గంలో ఇరుపాచి వాళ్ళు చేసే దౌర్జన్యాలకి అడ్డు అదుపు లేకుండా పోయింది సార్. ఈ నియోజకవర్గంలో ఒక టీడీపీ నాయకులు భయపడి భయాందోళన గురవుతున్నారు, అదేవిధంగా పనులు చేసుకున్న వాళ్ళకు భయాందోళన గురవుతున్నారు. నేను చెప్తున్న 11 నియోజకవర్గాలు ఎక్కడెట్లుందో తెలియదు కానీ ఆలూరు నియోజకవర్గంలో మాత్రము ఇరుపాచికి అంతో పొంతో లేకోకుండా ప్రతి ఒక్కరిని భయపడిస్తూ తిరుగుతున్నారు సార్. చంద్రబాబు నాయుడు సార్ చెప్తున్నా, ఇరుపాక్షి మీద ఒక దృష్టి పెట్టండి సార్. మీరు ఎస్పీ గారిని ఒకటే మనవి కోరుతున్నా సార్, ప్రశాంతంగా ఉంది, ఫ్యాక్షన్ ఎక్కడ లేదు ఇక్కడ. కానీ ఈరోజు ఫ్యాక్షన్ ఏర్పాటు చేసే విధంగా ఇరుపాక్షి ధోరణి ఉంది సార్. ఇరుపాక్షి పంపించిన అనుచరులని వెంటనే మీరు గుర్తించి ఆ వ్యక్తిని శిక్షించాలని చెప్పి మేము మనవి చేసుకుంటూ ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది సార్. అంతే నేను.